హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మీకు తందూరి చికెన్ ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. దానికోసం fresh chicken leg piece కాకుండా లెగ్ పీస్ కంటే కొంచెం పైకి కొట్టించుకోవాలి తందూరి చికెన్కి. అవి తీసుకొని మనం కటింగ్స్ పెట్టించుకోవాలి. కటింగ్స్ ఒకవేళ అక్కడ పెట్టించుకోవచ్చు, లేదు అంటే ఇంటికి వచ్చిన తర్వాత ఒక్కొక్క పీస్కి వచ్చేసి 3-4 కటింగ్స్ పెట్టుకోవాలి. పెట్టుకొని దాన్ని నీట్గా వాష్ చేసుకొని ఇదిగో నేను ఇలా గిన్నెలో పెట్టుకున్నాను రెడీగా చూపించడం కోసం. ఇప్పుడు ఫస్ట్ నిమ్మకాయని పిండుకున్నాను. ఒక 2 నిమ్మకాయలు తీసుకొని గింజలు లేకుండా వాటి జ్యూస్ని ఈ చికెన్లో వేసుకోవాలి. చికెన్లో వేసుకొని నేను ఆల్రెడీ ఇంగ్రీడియంట్స్ది షూట్ చేశాను, కానీ అది బిట్ అనేది మిస్ అయిపోయింది. అందుకనే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇంగ్రీడియంట్స్ అనేవి ఏమేమి వేయాలో. నీట్గా కొంచెం ఫాలో అవ్వండి ప్లీజ్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు లెమన్ని ఫస్ట్ వేసుకున్నాను కదా, 2 లెమన్స్ని. నెక్స్ట్ సాల్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు. పసుపు నీచు వాసన రాకుండా ఉంటుంది, అందుకని పసుపు కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కొంచెం కారం, ఎంత కారం అయితే కావాలో అంతవరకు మాత్రమే వేసుకోండి. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఇందులో నేను ఫుడ్ కలర్ మాత్రం ఏమీ యూస్ చేయట్లేదు. Food colour next tasting salt use చేయట్లేదు. చూసారు కదా, కారం ఆల్రెడీ రెడ్గానే ఉంది, ఎందుకంటే ఇది ఆడించిన మిరపకాయలు, అందుకే నేను ఫుడ్ కలర్ కూడా వేయలేదు ఇందులోన. నెక్స్ట్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో నేను ఫస్ట్ లెమన్ ఎందుకు వేసుకున్నానంటే, లెమన్ చికెన్ మొత్తానికి కూడా లోపలికి పట్టేలాగా ఫస్ట్ మనం పిండాం కదా, లోపలికి డిప్ అయ్యి స్మూత్గా అనిపిస్తుంది చికెన్. అంటే తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా అనిపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వాటిని ఒక్కసారి ఇలా కలిపి పెట్టుకొని లాస్ట్ అండ్ ఫైనల్ దీంట్లో వెనిగర్ వేసుకుందాము. వెనిగర్ మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఒకవేళ వెనిగర్ వేయకపోతే నేను 2 లెమన్స్ వేసాను ఇందులోన, దాంతోపాటు ఇంకొక లెమన్ వేసుకోవాలి. వెనిగర్ వేస్తాను కాబట్టి నేను 2 లెమన్సే వేసాను. ఇప్పుడు వెనిగర్ వేసి మళ్ళీ మొత్తాన్ని కూడా ఒక్కసారి కలుపుకోండి. మొత్తం కటింగ్స్లోకి పోయేలాగా ఉప్పు కారం మొత్తం కటింగ్స్లోకి పోయేలాగా మొత్తం దాన్ని మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే ఉప్పు కారం, నెక్స్ట్ వచ్చేసి పసుపు మొత్తం కూడా లోపల చికెన్కి పడుతుంది.
ఇదిగో చూసారు కదా, ఇలా లోపలికి కటింగ్స్ లోపలికి వెళ్ళేలాగా పెట్టుకొని మొత్తం మిక్స్ చేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెలోనైనా ప్లేట్లోనైనా ఒక 2 కప్స్ కర్డ్. పుల్లగా ఉండొద్దు, పుల్లగా ఉంటే టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ది మిస్ అయ్యిందని చెప్పాను కదా బిట్. ఇప్పుడు నేను ఇందులో 2 కప్స్ కర్డ్ తీసుకున్నాను. నెక్స్ట్ మసాలా. ఈ మసాలాలో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, ఇంకా 2 యాలకులు. మళ్ళీ చెప్తున్నాను, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, అల్లం, వెల్లుల్లి, 2 యాలకులు. వీటన్నింటినీ కూడా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకున్నాను నేను. వేసుకొని నెక్స్ట్ కొంచెం పసుపు, సాల్ట్, మళ్ళీ కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వీటన్నింటినీ కూడా కలిపి పెట్టుకోవాలి. కారం ఇంకా శనగపిండి కూడా వేసుకోవాలి. ఒక 2 to 3 spoons శనగపిండి, కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ చెప్తున్నాను, 2 కప్స్ కర్డ్, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, గసగసాలు, 2 యాలకులు మొత్తం మిక్స్ చేసిన పేస్ట్ మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని వేసుకున్నాను. కారం, ఉప్పు, పసుపు, 2 to 3 spoons శనగపిండి, కార్న్ఫ్లవర్, నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఆయిల్. వీటన్నింటినీ కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని దీన్ని ఒక పేస్ట్ లాగా చేసుకోవాలి మనం. మొత్తం పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత కొంచెం నాలుక మీద పెట్టి టేస్ట్ చూసుకొని ఒకవేళ సాల్ట్ చాలకపోతే సాల్ట్ వేసుకోవచ్చు. ఒకవేళ కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కారం కూడా వేసుకోవచ్చు. అన్నీ కూడా ఇప్పుడే పట్టించేసుకోవాలి చికెన్కి. మళ్ళీ ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ సాల్ట్ అవన్నీ వేసుకోవడం కుదరదు. మనం ఇప్పుడే టేస్ట్ కొంచెం చూసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న చికెన్ని ఈ పేస్ట్లోనే డిప్ చేసుకొని మళ్ళీ మొత్తాన్ని కూడాను నీట్గా లోపలికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇది మనం ఎంత బాగా కలిపి పెట్టుకుంటే చికెన్ మనకి అంత మంచి ఫ్లేవర్ వస్తుంది, ఇంకా టేస్ట్ కూడా వస్తుంది. లేకపోతే లోపలంతా పచ్చి పచ్చిగా ఓన్లీ చికెన్ చికెన్ అంటే నార్మల్గా ఉడకబెడితే ఎలా ఉంటుంది అలా అనిపిస్తుంది.
ఇప్పుడు ఒకవైపు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ని పెట్టుకోండి. పెట్టుకొని డీప్ ఫ్రైకి వేయకోకుండా తక్కువగా వేసుకోండి ఆయిల్, జస్ట్ డిప్ అయినట్టు వేసుకోండి పీసెస్ని. ఇక్కడ నాకు 8 పీసెస్ వరకు ఉన్నాయి కాబట్టి నేను 2 2 పీసెస్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం తగ్గించి వేసుకోండి. ఆయిల్ కొంచెం తక్కువే వేసుకోవాలి దీనికి. అది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత పీసెస్ని వేసుకోండి. 2 2 పీసెస్ని ఫ్రై చేసుకుంటున్నాను నేను ఇక్కడ. 2 2 పీసెస్ని మీడియం సైజులో పెట్టి ఫ్రై చేసుకొని అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి వేగేలాగా. డీప్ ఫ్రైకి వేసినట్టుగా వేస్తే ఇంకా అది ఓన్లీ లెగ్ పీసెస్ అయిపోతాయి. అందుకని తక్కువ ఆయిల్లోన నేను అటు ఇటు ఫ్రై చేసుకుంటున్నాను పీసెస్ని. ఇక్కడ వీడియో స్పీడప్ చేయడం వల్ల త్వరగా అయిపోయినట్టు అనిపిస్తుంది, కానీ చాలా టైం పడుతుంది. ఇప్పుడు జాలి మ్యాట్ని పెట్టుకొని అది కొంచెం వేడైన తర్వాత మనం ప్యాన్ మీద ఫ్రై చేసుకున్న చికెన్ లెగ్ పీసెస్ లాగా ఏవైతే ఉన్నాయో వాటిని ఈ మ్యాట్ మీద వేసుకొని అటు ఇటు కాల్చుకోవాలి. అటు ఇటు బాగా తిప్పుకొని కాల్చుకోవాలి. మీరు టైం వేస్ట్ కాకుండా ఒక సైడ్ ప్యాన్ మీద వేయించుకొని అటు ఇటు డిప్ చేసుకుంటూ వేయించుకొని ఒక సైడ్ మ్యాట్ పెట్టుకొని ఆ చల్లారిన పీసెస్ని ఇటు పెట్టుకొని కాల్చుకోవచ్చు. అప్పుడు ఎక్కువ ప్రాసెస్ లేకుండా ఉంటుంది. ఇది నాకు కొంచెం పచ్చిగా అనిపిస్తుంది, అందుకని మళ్ళీ వేస్తున్నాను. ఇది మీడియం సైజులోనే పెట్టుకోవాలి, మరి హైలో కూడా పెట్టుకోకూడదు. ఎందుకంటే మొత్తం పై పైన మాడిపోతుంది కానీ ఇంకా లోపల అనేది బాగా ఫ్రై అవ్వదు అది. అందుకని మీడియం ఫ్లేవర్లో పెట్టుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకొని మ్యాట్ మీద 2 2 కాల్చుకోవడం కుదరదు కాబట్టి 1 by 1 మాత్రమే కాల్చుకోవాలి.
బయట షాప్స్లోన వాళ్ళకంటే కొంచెం మిషన్స్ ఉంటాయి కాబట్టి ఆ మిషన్స్లో అన్నీ పెట్టి రన్ చేసేస్తారు. మనకంటే ఇంటికాడ చేస్తున్నాం కాబట్టి ఈ ప్రాసెస్ వన్ బై వన్ ఓపిక్గా చేసుకోవాలి. కానీ ఇది ఒక్క పీస్ తింటే మాత్రం కడుపు నిండిపోతుంది. ఒక 3-4 మెంబర్స్ ఉంటే 4-5 పీసెస్ అయితే సరిపోతాయి. చూడ్డానికి చిన్నగా అనిపిస్తుంది కానీ వీడియోలో ఇది పెద్దగానే ఉందండి. మనం చికెన్ షాప్లో కొట్టించుకున్నప్పుడే లెగ్ పీసెస్ కంటే కొంచెం పైన కొట్టించుకొని పెద్దగా కొట్టించుకోవాలి వీటిని. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Non veg ప్రియులకైతే బాగా నచ్చుతుంది ఈ ఫ్లేవరు, స్మెల్, మొత్తం చికెన్ జ్యూసీగా ఉంది. Please subscribe my channel. Thank you.